మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అధికారుల ఏర్పాట్లు పూర్తి చేయాలి. ఆర్డీఓ హరిప్రసాద్ ఆదేశం. madanapalle డివిజన్లోని పోలింగ్ కేంద్రాలను, స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన ఆర్డీఓ. జిల్లాకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న madanapalle ను ప్రభుత్వం వెంటనే జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. అఖిలపక్ష నాయకులు డిమాండ్. బహుజన సేన ఆధ్వర్యంలో madanapalle నందు సకల జనుల ఐక్యత ర్యాలీని ప్రారంభించిన అఖిలపక్షం నాయకులు. త్వరలో జరగనున్న ఎన్నికలకు సంబంధించి కలెక్టర్ ఆదేశాల మేరకు స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించడం జరిగిందని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాలను, స్ట్రాంగ్ రూమ్లను ఆయన తనిఖీ చేశారు. ఈయన వెంట తహసీల్దార్ Ramadevi, municipal commissioner Pramila, surveyor Subrahmanyam తదితరులు ఉన్నారు.
పేపర్లో మార్క్ చేసి ఇచ్చేయండి, డివైడ్ చేసి సగం ఈ మెటీరియల్ కోసం madanapalle ఎన్నికల నియోజకవర్గానికి సంబంధించి, అలాగే రాజంపేట పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ మెటీరియల్, అలాగే రిసెప్షన్ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. వీటికి సంబంధించి ఏర్పాట్లు ఆల్రెడీ కలెక్టర్ గారు వచ్చి చూశారు. ఈ ఏర్పాట్లకు సంబంధించి దాని పురోగతిని సమీక్షించడానికి నేను, కమిషనర్ గారు, తహసీల్దార్ గారు ఇక్కడికి రావడం జరిగింది. సో పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. సో స్ట్రాంగ్ రూమ్ సంబంధించిన స్టాండర్డ్స్ అన్నీ కూడా మెయింటైన్ చేసుకొని, అలాగే మిగతా రూమ్స్ కూడా చూసుకొని, ఇక్కడ కౌంటర్లు కూడా ఏర్పాటు చేస్తాం. ఆ కౌంటర్లు కూడా స్థల పరిశీలన కూడా చేయడం జరిగింది. వాటి అన్ని పురోగతికి సంబంధించి సమీక్షించుకోవడానికని ఇక్కడ రావడం జరిగింది. అన్ని ఏర్పాట్లన్నీ బాగున్నాయి. రాబోయే ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నాం.
జిల్లాకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న మదనపల్లెను జిల్లాగా ప్రకటించాలని అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఎస్టేట్ వద్దనున్న పద్మావతి కళ్యాణ మండపం నుండి madanapalle జిల్లా సాధనకై సమరభేరి కార్యక్రమంలో భాగంగా సకల జనుల ఐక్యత ర్యాలీ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు తదితరులున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అందరూ కలిసి madanapalle జిల్లా సాధన కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. లేని పక్షంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారని పేర్కొన్నారు. madanapalle జిల్లా కోసం డిమాండ్ చేస్తే ఈ నిరంకుశ ప్రభుత్వం కేసులు పెట్టడం అప్రజాస్వామికమన్నారు.
మనోడు కూపు వస్తే తట్టుకోలేం తల్లి. జై జనసేన.
మనందరికీ బహుజన సేన తెలియజేస్తూ రాబోయే ఎన్నికల రూపంలో మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. రండి, కదలండి, madanapalle.
పరీక్షల సమయంలో విద్యార్థులు ఎటువంటి ఒత్తిడికి గురికాకుండా చదువుకోవాలని madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సైకియాట్రిస్ట్ డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ ప్రస్తుతం పరీక్షల కాలం ప్రారంభమైందన్నారు. విద్యార్థులు ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుని దాని ప్రకారం చదువుకోవాలని కోరారు. ఎటువంటి ఒత్తిడికి గురి కావద్దని తల్లిదండ్రులు కూడా పిల్లలకు సహకరించాలని సూచించారు. సరైన పౌష్టికాహారం తీసుకోవాలని, నీరు బాగా తాగాలని, రాత్రి వేళ బాగా నిద్రపోవాలన్నారు.
మింగచ్చనా మింగకూడదని.
జలుబుకి ఇది జలుబుకి జలుబు చేయినా
వద్దు సార్,
ఇక్కడ బ్లాక్ కవర్ పడకూడదు.
లేదు లెక్క.
కూర్చొని.
పని చేయడం ఈజీ సార్, పని చేస్తున్నట్టు యాక్షన్ చేయడం కష్టం.
అవును, రాసేమా. Associate professor, department of psychiatry, government medical college, Madanapalle. ఇప్పుడు మనకు రాబోయే రోజుల్లో అతి దగ్గరలో మనకు స్టూడెంట్స్కి అందరికీ కూడా పరీక్షలు రాబోతున్నాయి. ముఖ్యంగా 10th class, intermediate, competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అందరికీ కూడా తెలియకుండానే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చే కొద్దీ వాళ్ళు తెలియని ఒక ఆందోళన మొదలవుతుంది. ఈ ఆందోళన అంటే ఏంటంటే అందరికీ ఒక అభిప్రాయం ఉంటుంది, ఎగ్జామ్స్ అంటే మామూలే కదా, టెన్షన్స్ ఉంటాయి కదా అనేసి. స్ట్రెస్ అనేది మీ జీవితంలో ఎంత ఎక్కువ మీరు గురవుతూ పోతుంటారో మీ శరీరాన్ని శారీరకంగా, మానసికంగా, మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు అన్నింటిలోనూ కూడా ఇది రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి పరీక్షలు దగ్గరకు వచ్చే కొద్దీ పిల్లలు చేసే అతి ముఖ్యమైన తప్పు రాత్రి ఎక్కువసేపు మేల్కొని చదువుకోవడం. ఎంత ఎక్కువ మీరు మేల్కొని చదువుకుంటారో మీరేమనుకుంటుంటారంటే నేను బాగా ఎక్కువసేపు చదువుతున్నాను, రివిజన్స్ ఎక్కువసార్లు చేశాను, ఇది నాకు గుర్తుంటుంది, మార్కులు నాకు బాగా రాబోతున్నాయి అనేది మీ అందరికీ ఉండే ఒక భ్రమ. అలా ఎవరైతే ఎక్కువగా నిద్రని డ్యామేజ్ చేసుకొని వాళ్ళ శరీరాన్ని ఇబ్బందికి గురి చేస్తుంటారో వాళ్ళందరిలో కూడా రకరకాల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మొదలయ్యే అవకాశం చాలా ఎక్కువ. అంటే ఉదాహరణకు మీకు మీ శరీరానికి 6 గంటల నిద్ర అవసరం అనుకోండి, మీరు 3 గంటలే పడుకున్నాను, నేను 2 గంటలే పడుకున్నా కూడా నాకు సరిపోతుందన్న అభిప్రాయంలో మీరు ముందుకెళ్ళే కొద్దీ సగటున అంటే ఒక యావరేజ్గా ఒక సిగరెట్ ప్యాకెట్ స్మోక్ చేసే వ్యక్తికి జరిగే డ్యామేజ్ రాత్రి నిద్ర చెడగొట్టుకొని చదువు కోసమో పరీక్షల కోసమో ప్రిపేర్ అయ్యే వ్యక్తికి జరిగే డ్యామేజ్ రెండు ఒకటే. అంటే మీకు దురలవాటు లేవని మీ అభిప్రాయంలో మీరు బతుకుతూ మీ శరీరాన్ని ఒక స్మోకర్ అంటే ఒక సిగరెట్లు ఒక 10 సిగరెట్లు పర్ డే తాగే వ్యక్తి ఎంత శరీరాన్ని అంత కష్టం గురి చేస్తారో మీ శరీరాన్ని కూడా మీరు అంత కష్టానికి గురి చేసిన వాళ్ళు అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో మీ నిద్రతో చెలగాటం ఆడబాకండి. రెండో విషయము, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, అంటే ఎక్కువ టెన్షన్ పడిపోవడం, భయం, దడ, గుండె దడ, చేసే పని మీద ఏకాగ్రత కుదరకపోవడం, ఇవన్నీ మీరు ఎప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేస్తూ పోతుంటారో మీ కాన్సన్ట్రేషన్ అండ్ మెమరీ మీద దాని ప్రభావం పడుతుంది. అంటే మీరు ఒక 2 గంటల టైంలో సపోజ్ ఒక చాప్టర్ని మీరు ఫినిష్ చేశారనుకోండి, ఫినిష్ చేసిన చాప్టర్ని మీరు 2 గంటల్లో ఫినిష్ చేసిన తర్వాత మరుసటి రోజు ఆ చాప్టర్లో మీకు ఎంత గుర్తుంది అని మీరు రివిజన్ చేసుకుంటే మంచి నిద్రపోయిన వ్యక్తికి దాదాపు 70 to 80% of the topic retain అవుతుంది. ఎవరైతే నైట్ అంతా మేలుకుంటూ 1 అవర్ 2 అవర్స్ మాత్రమే పడుకొని ఇంకా చదువుతున్నానని చెప్పి తపన పడుతుంటారో అతనిలో అది లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్ళడం జరగదు. ఎప్పుడైతే లాంగ్ టర్మ్ మెమరీకి వెళ్ళడం జరగదో కేవలం ఈ పరీక్షల్లో మార్కులు సాధించుకోవడం వరకు మాత్రమే మీ చదువు ఉపయోగపడుతుంది. మీరు జీవితంలో చదువుతున్నది మార్కుల కోసం కాదు, మీ కాలేజీల్ని బాగు చేయడం కోసమో లేదా మీ తల్లిదండ్రుల దగ్గర శభాష్ అనిపించుకోవడం కోసమో కాదు. మీరు నాలెడ్జ్ని పెంచుకోవాలా, మీ నాలెడ్జ్ మీ జీవితంలో అనుభవంతో పాటు అది విజ్డమ్గా మారాలా. అంటే మీ చదువు, మీ తెలివి, మీ అనుభవం మీ యొక్క భవిష్యత్తు ఆచరించడంలో కానీ, డెసిషన్ తీసుకోవడంలో కానీ, మీ కుటుంబాన్ని కాపాడుకోవడంలో కానీ, మీ శరీరాన్ని, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో కానీ అవి ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో పరీక్షల్లో ఈ సంవత్సరం ఫస్ట్ ర్యాంకర్ పేరు వచ్చే సంవత్సరం ఎవరో కూడా తెలియదు. అతను బోర్డు వేసుకుని తిరగడు, అతను అనామకుడే. ఎప్పటికైనా మీ హ్యాపీనెస్ అనేదే మ్యాటర్స్. హ్యాపీనెస్ అనేది మీ జీవితంలో ఒక భాగంగా మార్చుకోవాలి కానీ సక్సెస్ని హ్యాపీనెస్కి ఈక్వల్గా చూసుకోవడం అనేది బిగ్గెస్ట్ మిస్టేక్ ఇన్ లైఫ్. దయచేసి ఈ తప్పు ఎవరు చేయొద్దు. మీ జీవితాన్ని అత్యంత హ్యాపీగా, హెల్తీగా మీరు మార్చుకోవాలని కోరుకుంటున్నాను.
రామభక్తులు అయోధ్య పుణ్యక్షేత్రానికి వెళ్లడానికి ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని RTC 1 depot manager Venkata Ramanareddy తెలిపారు. నేడు డిపోలోని మేనేజర్ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అయోధ్య వెళ్లాలనుకునే భక్తుల బృందానికి అద్దెకు బస్సును ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. madanapalle 1 డిపో నుండి ఇప్పుడు అయోధ్యకు ఈ మధ్యలో కొంతమంది రావడం జరిగింది. అయోధ్య టూర్ ప్రోగ్రాం కూడా స్పెషల్ బస్సులు పెట్టడం జరిగింది. అంటే అయోధ్యకు వెళ్ళదలుచున్న వాళ్ళు గ్రూపుగా వస్తే మీకు మా దగ్గర ఉన్నటువంటి కొత్త బస్సులు మీకు సూపర్ లగ్జరీ బస్సులు అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాము దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి సోమవారము మల్లయ్యకొండకు మేము 2 బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. మార్నింగ్ 5 o'clock Madanapalle నుండి ఫస్ట్ బస్సు బయలుదేరుతుంది. సెకండ్ బస్సు 6:30కు బయలుదేరి అక్కడ రాగిమాను సర్కిల్ నుంచి మల్లయ్యకొండకు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు బస్సులు అక్కడే తిరుగుతుంటాయి. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే శివరాత్రికి ఈసారి మేము ఒక 40 బస్సులు కింది నుంచి పైకి ఆపరేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అది కూడా మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే అరుణాచలంకు ఈ పౌర్ణమికి, ఈసారి పౌర్ణమికి మేము ప్రతి పౌర్ణమికి కూడా బస్సులు పెట్టాం. ఈ పౌర్ణమికి కూడా బస్సులు పెట్టాం. బస్సుల్లో సీట్లు కావాల్సిన వాళ్ళు, టికెట్స్ కావాల్సిన వాళ్ళు మరి ఇంత దూరం రాకుండా మీరు మా అసిస్టెంట్ మేనేజర్ ట్రాఫిక్ వారిని సంప్రదిస్తే మీకు టికెట్స్ మీ దగ్గరికే పంపించడం జరుగుతుంది. ఆమె ఫోన్ నెంబరు 73828 75034, 73828 75034. అలాగే శ్రీహరికోటకు షారుఖ్ కూడా మేము ఎవ్రీ లాంచింగ్ అప్పుడు మేము బస్సులు పెట్టడం జరుగుతుంది. అది కూడా మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ప్రజలందరూ కూడా మాకు బాగా సపోర్ట్ చేసి మదనపల్లి వన్ డిపోలకు బాగా సపోర్ట్ చేసినందుకు రీజన్లో లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ కానీ పర్ఫార్మెన్స్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ రావడానికి కారణమైన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇప్పుడు హైదరాబాద్కు కూడా ఒక బస్సు పెంచడం జరిగింది. సూపర్ లగ్జరీ బస్సును రాత్రి 8:45కు ఇక్కడ నుండి బయలుదేరుతుంది. ఆ బస్సును కూడా మీరందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. కాబట్టి మాకు బాగా సపోర్ట్ చేసినటువంటి పర్ఫార్మెన్స్ బాగా రావడానికి మా ఎంప్లాయీస్ కూడా బాగా మాకు సహకారాన్ని అందించారు. మదనపల్లి వన్ డిపో వెహికల్ కండిషన్లో కానీ, డీజిల్ సేవింగ్లో కానీ, అలాగే అర్నింగ్స్లో కానీ రీజన్లో నెంబర్ 1 రావడానికి కారణమైనటువంటి మా ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మాకు బాగా సపోర్ట్ చేసినటువంటి district public transport officer Shri Ramu గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీ వెంకటేశ్వరరావు గారికి మా అందరి తరపున, ఎంప్లాయీస్ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ thank you very much.
నేడు madanapalle పట్టణంలోని చౌడేశ్వరి ఆలయం పక్కనున్న శివాలయంలో భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని బెస్త సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో బెస్త కులస్తులందరూ పెద్ద ఎత్తున భీష్మ ఏకాదశి పూజా వ్రతాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆ సంఘం నాయకులు మాట్లాడుతూ భీష్మ ఏకాదశి విశిష్టత రోజున విష్ణు సహస్రనామం చదివితే కలిగే అద్భుతమైన ఫలితాలు, కార్తీక మాసంలో దీపానికి ఎంత విశిష్టత ఉందో కార్తీక మాసంలో స్నానానికి అంత విశిష్టత ఉందన్నారు. ఈ మాసంలో ప్రతిరోజు పవిత్రమైన రోజుగా హిందువులు భావిస్తారన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు భీష్మ ఏకాదశి, అందరికీ శుభాకాంక్షలు. భారతదేశం అంతా భీష్మ ఏకాదశి చేసుకుంటున్నారు. మేము బెస్తా సంక్షేమ సంఘము అన్నమయ్య జిల్లా ప్రెసిడెంట్, మా సప్తచంద్రుడు కాబట్టి భీష్ముడు. అందుకని ఈరోజు కూడా మేము ఈ శివాలయంలో భీష్మ ఏకాదశి జరుపుకుంటున్నాము. భీష్మ ఏకాదశి విశిష్టత చాలా పవిత్రమైనది. మాఘమాసంలో భీష్మ ఏకాదశి వస్తుంది. ప్రతిరోజు ఇది పవిత్రమైన రోజు అని అంటారు. ఈ ఒక్కరోజు మాత్రము భీష్మ ఏకాదశి జరుపుకుంటారు ప్రతి ఒక్కరు. మాఘమాసంలో వచ్చే ప్రతి దినము పవిత్రమని చెప్పి హిందువులు అందరూ భావిస్తారు. మాఘమాసంలో దీపంకి ఎంత ప్రాధాన్యత ఉందో, స్నానం చేస్తే నదీ స్నానం అంత ప్రాధాన్యత అని చెప్పి ప్రజలు అనుకుంటారు. అందుకని భీష్మ ఏకాదశి రోజు ఏ పని చేసినా విజయం కలుగుతుందని అందరూ హిందువులంతా నమ్ముతారు. అందుకని ప్రతి ఒక్కరు పురాణాలు తెలుసుకోవాలా, పెద్దలు కూడా పిల్లలకు పురాణాల గురించి చెప్పాలా. కర్ణుడు అంటే ఏమి, వ్యాసుడు అంటే ఏమి, భీష్ముడు అంటే ఏమి, వాళ్ళ ఇది ఎలాంటిది, వాళ్ళ విశిష్టత ఏమి అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. అందుకని మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశికి చాలా విశిష్టత ఉందని చెప్పేసి ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా బెస్త కులస్తులందరూ కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా వ్యాస మహర్షి జయంతి జరుపుకుంటున్నారు బెస్త కులస్తులందరూ. అందరూ ప్రతి ఒక్కరు కూడా తెలిసిన వాళ్ళు. ముందైతే పౌరాణికులు మామూలుగా పండితులు వీళ్ళు చేసేవాళ్ళు, మాకు తెలియదు ఆ విషయాలు. ఇప్పుడు మేము కూడా తెలుసుకొని ఎవరు సంతతి చెందినారు, ఎవరి జాతి నుంచి ఎవరు ఉంటారని మేము ఆయన కొలవాలని చెప్పేసి ఆయన ప్రాచుర్యం తీసుకురావాలా, ప్రజలకు తెలియాలా ఈ విషయాలు. భారతంలో ఎవరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ఆయన కురువృద్ధుడు, ఆయన యుద్ధంలో చాలా ఆరితేరినవాడు, ఆయన ఎదురండి ఎవరు లేరు. కృష్ణుడు అర్జునుడు ఆయన గురించి చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళు. అలాంటి అందుకని భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ ఇంతటితో ముగిస్తున్నాను.
పవిత్రమైన భీష్మ ఏకాదశి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అధ్యక్షులు రమణ గారికి మరియు ఇక్కడ బెస్త కులస్తులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే అంతరించిపోతున్న మన ఆ కళ అనేది ముందు జీవించినటువంటి వాళ్ళను ఈరోజు గుర్తుపెట్టుకొని అదే పనిగా ఈ కార్యక్రమం అనేది చేయాలని చెప్పి మంచి సదుద్దేశంతో ప్రెసిడెంట్ గారు చేసిన ఈ కార్యక్రమం నిజంగా చాలా అభినందనీయం. దానికి నన్ను కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే భారత మహాభారత పితామహుడు భీష్ముల వారు వాళ్ళ జీవిత చరిత్ర అనేది అందరికీ ఎంతో ఆదర్శనీయము. వాళ్ళ జీవిత చరిత్రను తీసుకొని మనం కానీ వాళ్ళ అడుగుజాడల్లో నడిచి 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి చేస్తున్న ఈ కార్యక్రమానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కర్ణాటక రాష్ట్రం చేలూరు సమీపంలోని బాగేపల్లికి చెందిన వెంకటేష్ 10 నెలల గర్భంతో ఉన్న దివ్యాంగురాలైన భార్య గంగను తీసుకువచ్చి బి కొత్తకోట బస్టాండ్లో 3 రోజుల క్రితం వదిలిపెట్టి వెళ్లిపోయాడు. భర్త ఎంతకు రాలేదని కన్నింటి పర్యంతమైన బాధితురాలని బి కొత్తకోట బీసీ కాలనీకి చెందిన ఆశా వర్కర్ భారతి 108లో తీసుకొచ్చి madanapalle జిల్లా ఆసుపత్రిలో చేర్పించింది. డాక్టర్లు పరీక్షించి ఆమెకు కడుపులో కవల పిల్లలున్నారని నిర్ధారించారు. ప్రసూతి సమయంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. గర్భిణీ గంగకు ఎటువంటి సహాయం కావాలన్నా అండగా హెల్పింగ్ మైండ్స్ అండగా ఉంటుందని వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ భరోసా కల్పించారు. ప్రస్తుతం సాయం కింద 10,000 రూపాయలను అందజేశారు.
కాదమ్మా, ఆయన ఖర్చులకి ఏదైనా కొద్దిగా ఇచ్చి అప్పుడప్పుడు వచ్చి ఏదైనా హెల్ప్ చేస్తే చాలా అనిపిస్తుంది నాకు తెలిసి. ఇప్పుడు ఇచ్చినా కూడా ఆయన పెట్టుకోను ఉంటుందా?
మీకు ఇక్కడ బాగానే చూసుకుంటారు, ఇక్కడ బాగా చూస్తారు, బాగుంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ బాగా చూస్తారు.
ఏం లేదు.
అది దాని వరకు ఇబ్బంది లేదు. మీకు తిండికి బట్టకి ఏదైనా
ఈ పక్క రాబో, ఈ పక్క రా,
మీరు ఇవ్వాల్సిన అవసరం అది మీ బాధ్యత మాది.
ఇక్కడ చెత్త ఉంటే కోసం
మీకు ఏదైనా అవసరం ఉంటే మేము తెచ్చిస్తాం. అమ్మాయి చెప్పండి, అమ్మాయి కావాలి కావాలంటే ఇంకా భయపడుతుంది, దానికి అవసరం లేదు. ఇది మీరు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు.
వాళ్ళు తీస్తారు.
డాక్టర్ కానీ నర్సులు కానీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అధికారుల ఏర్పాట్లు పూర్తి చేయాలి. ఆర్డీఓ హరిప్రసాద్ ఆదేశం. madanapalle డివిజన్లోని పోలింగ్ కేంద్రాలను, స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన ఆర్డీఓ. జిల్లాకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న మదనపల్లెను ప్రభుత్వం వెంటనే జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. అఖిలపక్ష నాయకులు డిమాండ్. బహుజన సేన ఆధ్వర్యంలో madanapalle నందు సకల జనుల ఐక్యత ర్యాలీని ప్రారంభించిన అఖిలపక్షం నాయకులు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.